సోమవారం. సోమవారం రోజున జుట్టు కత్తిరించుకుంటే ఆదాయం పెరుగుతుంది. కానీ సంతానం కోసం ఎదురుచూసేవారు, ఒక్కరే కొడుకు ఉండేవారు సోమవారం రోజున జుట్టు పొరపాటున కూడా కత్తిరించరాదు. ఇలా చేయడం వల్ల అనారోగ్యం పాలయ్యే ప్రమాదం ఉంది. మంగళవారం. హిందూ మత విశ్వాసాల ప్రకారం మంగళవారం రోజు ఆంజనేయుడికి సంబంధించినది. జ్యోతిష్యం ప్రకారం మంగళవారం అంగారక గ్రహానికి సంబంధించినది. అంగారకుడిని ధైర్యానికి కారకంగా పరిగణిస్తారు. ఈ రోజున గోర్లు, జుట్టు కత్తిరించడం వల్ల మీలో కోపం పెరిగే అవకాశం ఉంటుంది. అంతేకాదు ఆయుషు కూడా తగ్గుతుందని పండితులు చెబుతున్నారు. బుధవారం. బుధవారం రోజున గోర్లు, జుట్టు, గడ్డం వంటివి కత్తిరించుకోవడం పవిత్రంగా పరిగణించబడుతుంది. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది, లక్ష్మీదేవి ఆశీస్సులు లభిస్తాయి. అంతేకాదు బుధవారం నాడు జుట్టు కత్తిరించుకోవడం వల్ల బుధుడి స్థానం బలపడుతుంది. బుధుని అనుగ్రహంతో నిరుద్యోగులకు మంచి ఉద్యోగం లభిస్తుంది. మీ ఆదాయం పెరుగుతుంది. గురువారం. గురువారం రోజు బృహస్పతి గ్రహానికి సంబంధించినదిగా పరిగణించబడుతుంది. ఈ రోజున జుట్టు కత్తిరించినట్లయితే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. అంతేకాదు గురుడి ప్రతికూల ప్రభావాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి పొరపాటున గురువారం నాడు జుట్టు, గోర్లు కత్తిరించొద్దు. శుక్రవారం. హిందూ మత విశ్వాసాల ప్రకారం శుక్రవారం లక్ష్మీదేవికి అంకితం ఇవ్వబడింది. ఈ పవిత్రమైన రోజున జుట్టు, గోర్లు కత్తిరించుకోవడం వల్ల శుభ ఫలితాలొస్తాయని పండితులు చెబుతారు. అంతేకాదు మీ జీవితంలో విజయావకాశాలు పెరుగుతాయి. మీరు ఆదాయం, కీర్తి, ప్రతిష్టలను పొందుతారు. శనివారం. శనివారం రోజున గోర్లు, జుట్టు కత్తిరించుకోవడం శుభప్రదంగా పరిగణించబడదు. ఆర్థిక పరమైన నష్టాలు వాటిల్లే ప్రమాదం ఉందని పండితులు చెబుతున్నారు. అంతేకాదు షేవింగ్ చేసుకోవడం, కటింగ్ చేసుకోవడం వల్ల పితృదోషం కలిగే అవకాశం ఉంటుంది. ఆదివారం. ఆదివారం రోజు సూర్య భగవానుడికి అంకితం ఇవ్వబడింది. ఈ రోజున మనలో చాలా మందికి సెలవు ఉంటుంది కాబట్టి ఆదివారం నాడు కటింగ్, షేవింగ్ వంటివి చేసుకునేందుకు ఎక్కువ ఆసక్తి చూపుతారు. అయితే ఈ రోజున జుట్టు కత్తిరించుకోవడం, గడ్డం చేసుకోవడం వల్ల ప్రతికూల ప్రభావం పడుతుంది. శాస్త్రాల ప్రకారం విధియ తదియ, పంచమి, సప్తమి, త్రయోదశి తిథుల్లో కటింగ్, షేవింగ్ చేసుకునేందుకు శుభప్రదంగా పరిగణిస్తారు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి.